జగన్ ఇంకంతే.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే. ప్రమీల,
ప్రమీల గారు. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
పేరేచర్ల.
పేరించర్ల. ఏంటమ్మా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఐదేళ్ల కాలంలో ఏంటి వాలంటీర్లకు వందనం ఇలాంటి ప్రోగ్రాంలు పెడుతున్నాడు, ఏంటి ఉపయోగం ఏంటి వీటి వల్ల?
వాలంటీర్లు తిరిగారా లేకపోతే మనం తిరిగి వెళ్ళి జనం సమస్యలు కనుక్కున్నామా? వాలంటీర్లే కదా.
ఏం వాళ్ళకి జీతం ఇస్తున్నారు, వెళ్తున్నారు అంతే కదా.
జీతం ఇస్తున్నారా?
ఐదు వేలు ఇస్తున్నారు వాళ్ళకి.
నీకు ఒక ఐదు వేలు ఇస్తారు, నువ్వు తిరిగి వస్తావా? ఇల్లు ఇల్లు వెళ్తావా? చెప్పు, నువ్వు చెప్పు.
ఎలాగేం చేస్తారు?
కరోనా టైంలో వెళ్తావా?
కరోనా
పక్కింట్లో పక్కింట్లో వాళ్ళని పలకరీయటానికే లేదు, తల్లిని పలకరీయటానికి లేదు.
తల్లి కాడికే పోలా, తల్లి కాడికే పోలా. కరోనా టైంలో తల్లిదండ్రుల కాడికి పోకపోతే చచ్చిపోయారు వాళ్ళు.
వాలంటీర్లు వచ్చారు, వాలంటీర్లు వచ్చారు.
చచ్చిపోయారు వాళ్ళే. వాలంటీర్లు ఏది కావాలన్నా కూడా ప్రతి వాళ్ళకి
జగన్ చేసేది కరెక్టే,
ఏంటి వాలంటీర్లకు వందనం అనేసి ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టి ఇలా ప్రోగ్రాంలు పెట్టడమా?
ప్రోగ్రాం.
ఎవరు సొమ్ము మీట్లేదుగా. ఇప్పుడు ఆయన ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసాడు. స్టార్ట్ చేసినప్పుడు ఆ రోజు మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన ప్రకారం మాట ప్రకారం నడుస్తున్నాడు, అంతేగాని నిర్ణయం ఆయన నిర్ణయం తీసుకున్నాడు ఆ రోజు, ఆ నిర్ణయం ప్రకారం నడుస్తున్నాడు.
ఉపయోగాలే లేవు వాలంటీర్ల వల్ల అనేసి మాటలు వస్తున్నాయి బయటికి.
ఎవడాడు అంది?
వాలంటీర్ వాళ్ళే ఉన్నంత
pawan kalyan అంటున్నాడుగా.
pawan kalyan అంటాడు, నలుగురు పెళ్ళాలను పెట్టుకొని ఊరేగుతున్నాడు కదా, ఉపయోగం ఏముంది? ఆయన ముందు ఆయన నలుపు చూసుకోమను,
కాదమ్మా, వాలంటీర్లని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అధికారంలోకి రాగానే తీసేస్తానని చంద్రబాబు అంటున్నాడు.
అసలు రాడుగా,
తీయమను.
చంద్రబాబు
ఆయన ఒక సీటు గెలుసుకోమను, ఆయన సీటు ఆయన సీటు గెలుసుకోమను ముందు.
అసలు రాడుగా అధికారంలోకి వస్తాడా? ఆయన సీటే గెలవడు,
ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ మారబోతున్నా అంటున్నారు కదా.
చూద్దాంలే, చూద్దాం, అది కూడా చూద్దాం, అది చూద్దాం.
ఆయన సీటే గెలవడు.
వాలంటీర్లు అవ్వాతాతల పైన దాడులు చేస్తున్నారంట,
దాళ్ళ నిరూపించమను, ఎక్కడో ఎక్కడో నిరూపించమను.
పింఛన్ డబ్బులు దోచుకుంటున్నారంట.
అదే కదా చెప్పారా మీకు?
పేదవాళ్ళ తండ్రికి అన్నం మన కొడుకువే పెట్టట్లా.
మీ మీడియా అని చెప్పారా?
pawan kalyan అంటున్నాడు.
pawan kalyan అంటాడు, వంద అంటాడయ్యా.
అది కదమ్మా,
ప్రతిప ప్రతిపక్షంలో లేడు అసలు. ఆయనకు పార్టీ ఉందా? ఆయన పార్టీ
జనసేన పార్టీ ఉందిగా,
ఏడా ఎక్కడుంది?
జనసేన పార్టీయా? ఆయన పార్టీ గుర్తేంది?
గ్లాస్ గ్లాస్ కదా.
గ్లాసా?
ఎక్కడుంది ఇప్పుడు?
టీ తాగమని వెళ్ళి గ్లాస్లో టీ తాగమను, అంత మట్టుకే మూసుకొని కూర్చోమని అన్ని. జగనన్న జోలెత్తే మాత్రం ఒప్పుకోము.
కాదమ్మా, వాలంటీర్లు అంట ఎవరు లేనప్పుడు ఇంట్లోకి వెళ్తున్నారంట.
ఎవరింట్లోకి వెళ్తారు?
వెళ్తున్నారంటున్నా, ఆయన ఇంట్లోకి వెళ్ళాడంటున్నా. ఆయన పెళ్ళాల కాడికి ఏమన్నా ఎవరన్నా వెళ్ళారా? వెళ్ళారేమో అడగండి మీరు. మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు కదా, మేము ఆన్సర్ ఇస్తున్నాము.
కాదమ్మా సచివ
pawan kalyan భార్య దగ్గరికి ఏమన్నా వెళ్ళాడా వాలంటీర్ ఎవరన్నా? చెప్పమను,
కాదమ్మా, వాలంటీర్ల వల్ల అసలుకి వేస్ట్ ఆఫ్ టైం, వాళ్ళని పెట్టుకోవడం యూజే లేదన్న.
చెప్పిడిచి కొడతాం. ఈ పవన్ కళ్యాణ్ని ప్రజల మధ్యలోకి రమ్మను, చెప్పు తీసుకొని కొడతాం అంతే.
వాలంటీర్లు ఎంత శ్రమ చేస్తున్నారు,
మరి సచివాలయం వ్యవస్థ పెట్టిన దగ్గర కూడా లంచగొండితనం ఎక్కువైపోయింది అనేసి మాటలు అయితే బయటకు వస్తున్నాయి.
ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి?
మీరే మీ దగ్గర ఏమన్నా తీసుకున్నారా?
నేను వెళ్ళలేదు.
వెళ్ళలేదుగా.
మరి ఇంక వెళ్ళాలి కదా, చూడాలి కదా నువ్వు.
వెళ్ళి చూడండి, చూసి మాట్లాడండి. మీరు క్వశ్చన్ చేస్తున్నారు, మా దగ్గర ఆన్సర్ ఉంది, మేము ధైర్యంగా చెబుతాం.
అది
ఏముంది ఆన్సర్?
ఎక్కడ తీసుకున్నారో చెప్పమను, ఏ సచివాలయంలో ఎక్కడన్నా పట్టుబడ్డారేమో అడగమను.
అంటే వాలంటీర్ని సచివాలయం వ్యవస్థను పెట్టింది ప్రజల కోసం కాదు, వైఎస్ఆర్సీపీ జెండా మోయడానికి అనేసి చంద్రబాబు గారు అయితే మాటలు అన్నారు కదా.
ప్రజలకు ఇష్టమైతే జెండా మోస్తారు, జగన్ మోస్తారయ్యా. జగన్ జగన్నే మోస్తారు ప్రజలకు ఇష్టమైతే. చంద్రబాబుని తీసి పక్కన పెట్టాడు. ఎన్ని సంవత్సరాలు సీఎం అని చెప్పాడు ఆయన? పద్నాలుగు సంవత్సరాలు సీఎం సీఎం అని అన్నాడు.
ఎవరు రూపాయి బిల్ల ఇచ్చాడు పేదవాడికి?
నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అన్నాడు.
పేదవాడికి రూపాయి ఇచ్చాడా?
రూపాయి ఇచ్చాడా?
నలభై సంవత్సరాల ఇండస్ట్రీ నువ్వు, అసలు నీకు ఒక విశ్వాసం ఉందా?
ఒక్క బీదవాడికి ఒక రూపాయి ఇచ్చాడు ఎవడికన్నా?
కాదమ్మా, వాలంటీర్
నీతి నిజాయితీ ఉందా చంద్రబాబుకి?
అంటే వాలంటీర్లని సచివాలయం వ్యవస్థని పెట్టింది లవర్స్ అంటే పార్క్ టైప్ అయిపోయింది వాళ్ళకి, లవర్స్ కి అనేసి మాటలు కూడా అప్పట్లో బయటకు వచ్చాయి కదా.
పార్క్
అంటారు, వంద అంటారయ్యా.
మీరు అడగాలి కదయ్యా, మీరు ప్రశ్నించాలి కదా, బీదవాళ్ళకి ప్రశ్నించాలి ఆయన్నే,
ఇప్పుడు మీరు ఆ రోజు వాళ్ళు అంటున్నారు అన్నారు, మీరు ప్రశ్నించాలి కదా, మమ్మల్ని కాదుగా ప్రశ్నించాల్సింది, ఆయన్ని అడగాలి మీరు.
ఆయన్ని ఇయ్యాలి.
అంటున్నారు అలా జరుగుతుందని అంటున్నారు.
అలా ఎట్ట జరిగిద్ది?
అడుగుతారు, వంద అంటారు. ఇప్పుడు ఆయనేమో సీఎం సీట్లో ఉండాడు, ఆయన్ని దింపాలి ఏదైనా కానీ వీళ్ళు.
దించడం ఆయన అందగా పోవటమే.
అందుకనేగా బీజేపీ షర్మిలని తీసుకొచ్చారు వాళ్ళ ఇంటి నుంచి, అన్న చెల్లెల్ని విడగొట్టి.
అవును.
మరి పవన్ కళ్యాణ్ నీ దమ్ముండ మగోడు అయితే ఒక్కడోరా
ఇన్ని పార్టీలను చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారంట కదా.
సో ఇంటికి కూడా బీకరు అయింది.
ఎవరు వీళ్ళందరూ కలిసి
ఎవడు వీళ్ళందరూ కలిసి, వీళ్ళందరూ కలిసి ఆయన ఇంటికి కూడా బీకరు.
మరొక రెండు నెలల్లో ప్రజలే బుద్ధి చెప్పబోతున్నారంట జగన్కి.
ఎవరికి చెప్తే ఇప్పుడు చూసారుగా, ఇక్కడ చూసారా లేదు మీరు ఒకసారి వెళ్ళి చూడండి, చెబుతారా లేదా అప్పుడే అర్థమైంది మీకు.
జగన్కి అంటే వాలంటీర్లు బలవంతంగా జనాలను తీసుకొని వచ్చారు, వాలంటీర్లు కూడా మనస్ఫూర్తిగా రాలేదు ఈ మీటింగ్ అనేసి బయట అయితే ప్రచారం అయితే జరిగింది.
ఎవడు ఎవరు చెప్పమాను, ఎవరు తీసుకొచ్చి ఎక్కిచ్చారో జనాన్ని, ఎవరన్నా ఎక్కించారు? మేము వచ్చాం బస్సులో, మా ఇష్టపూర్వకం వచ్చాం. మేము జగన్ చూడాలి, మేము ఆయన్ని కలుసుకోవాలని వచ్చాం, చూసాము, మీటింగ్ విన్నాము, వస్తున్నాము.
మరి ఇన్ని పార్టీలు పొత్తులతో వస్తున్నాయి, ఫైనల్ గా వీళ్ళందరినీ ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి గద్దెక్క
చెప్తున్నాగా ఆయన ఇంటికి కూడా బీకలేరు ఎవరు, జగన్ టచ్ చేయలేరు అంతే.
అంటే మీరు మీడియాలో ఈ ఇలా మాట్లాడుతున్నారు కదా, మీకు ఏమన్నా ప్రాబ్లం రాదన్న జనసేన తరపు నుంచి?
ఎవరు వాళ్ళు? ఎవ్వరు. జనసేన ఏం చేస్తారయ్యా? ఏం చేస్తారు మమ్మల్ని? జనసేన అయింది, చంద్రబాబు అయింది, ఎవడు ఏం చేయలేడు. ఏం చేస్తారు? రమ్మను, ఏదైనా చేస్తే రమ్మను, మాకేం భయం లేదు.
భయం లేదు.
ఎందుకు భయం? ఎందుకు?
అంటే ఈ పార్టీ కోసం మీరు ఇంతకి తెగించడం గల కారణాలు ఏంటి?
మా అభిమానం, మా అభిమానం అది.
జగన్ అంటే అభిమానం,
రాజశేఖర్ రెడ్డి అంటే అభిమానం, జగన్ గారు అంటే అభిమానం మేము.
అందుకని ఇంత తెగించేసి అంటే I mean party కోసం అలా కాదు అంటే
అంటే మేమేమన్నాం, వాళ్ళు ఏం అనలేదు కదా తప్పుగా. నువ్వు అడిగే క్వశ్చన్స్కి మేము ఆన్సర్ చేసాము,
అది కరెక్టే,
జగన్ అంటే అభిమానం
తప్పు కాదు కదా.
తప్పు కదండి.
అంతేగమ్మా.
అంటే అంత ఓపెన్ గా
అంతే
అంతే, జగన్ అంటే అభిమానం.
చెప్పగలుగుతున్నారు కదా అంత.
చెబుతామయ్యా, భయపడే బతుకెందుకు?
భయపడేది ఎందుకండి దీంట్లో?
అంత అవసరమైంది? ఆయన ఏమైనా పోషిస్తున్నాడా మమ్మల్ని? pawan kalyan పోషిస్తున్నాడా, చంద్రబాబు పోషిస్తున్నాడా, లేకపోతే నరేంద్ర మోడీ పోషిస్తున్నాడా?
మరి ఎవరు ఎవరు
ఎవరు పోషించట్లా మమ్మల్ని. మేము మా పని చేసుకొని మేము బతుకుతున్నాము, భయపడాల్సిన అవసరం ఏంది?
ఓకే, జగన్ గారు ఏమైనా వస్తున్నారు మరి? ఆయన ఆయన తరపు సహాయం పథకాల రూపంలో కానివ్వండి ఏమేమి వస్తున్నాయి?
వస్తున్నాయి మాకు, మాకు రైతు భరోసా వస్తుంది, నెలకు మూడు వేలు పెన్షన్ వస్తుంది నాకు. మా వారు కరోనాలో ఉన్నప్పుడు మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా ట్రీట్మెంట్ అందింది. మా పాప వాళ్ళకు ఫీజు రేస్ రియంబర్స్, మరి మా పిల్లలకి అమ్మ ఒడి, మాకు అన్ని పథకాలు అందుతున్నాయి.
మరి పథకాలు తీసుకున్న వాళ్ళంతా ఓట్లు వేస్తారంటారా?
అది వాళ్ళ మనస్సాక్షికి తెలియాలి. అది మనిషి పుట్టకు పుట్టినోళ్ళు తిట్టరు, మనిషి పుట్టకు పుడితే తిట్టరు.
అది
ఒక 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 నాన్నకే పుట్టినోడైతే తిట్టరు, తిట్టరు.
అంతే అంతే.
జగన్ ఇచ్చిన పథకాలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే పరిస్థితి ఏంటి?
అది వాళ్ళ మనస్సాక్షికి వాళ్ళు ఆలోచించుకుంటారు. ఎందుకంటే ఈ పథకాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్టుంది, ఆ ప్రభుత్వం ఎట్టుంది, అప్పుడు వాళ్ళకి తెలిసిద్ది, వాళ్ళకే బుద్ధి వచ్చిద్ది.
ఓకే, ఫైనల్ గా జగన్ గారికి నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు దాకా రావచ్చు అంటారు?
నూట డెబ్బై ఐదు.
నూట డెబ్బై ఐదు. Thank you.